అద్భుతం ఆవిష్కరించిన ఇండియన్ రైల్వే, ఔరా అనిపించేలా కొత్త పంబన్ వంతెన, బ్రిడ్జిపై హైస్పీడ్ రైలు, సముద్రంపై నౌకలు ప్రయాణించేలా vertical lift bridge ready. Indian railway మరో అద్భుతాన్ని ఆవిష్కరించింది. సముద్రంపై సూపర్ బ్రిడ్జ్ను నిర్మించి ఔరా అనిపించింది. ఇంతకీ ఇది ఎక్కడా అనుకుంటున్నారా? ఆ డీటెయిల్స్ ఈ స్టోరీలో చూసేద్దాం. భారతీయ రైల్వే నిత్యం వందలాది రైళ్లలో వేలాది మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేస్తుంటుంది. ఇది దేశంలో అత్యంత చౌకైన ప్రయాణ సాధనం కూడా. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఏర్పడిన ఇండియన్ రైల్వేలను భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆధునీకరిస్తోంది. కొత్త రైల్వే లైన్లు, high speed, semi high speed రైళ్లతో ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలను అందిస్తోంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దశాబ్దాల తర్వాత కూడా సిక్కిం రాష్ట్రంలో రైలు కూత వినపడలేదు. స్వతంత్ర భారతదేశంలో దాదాపు 75 ఏళ్ల పాటు రైలు మార్గం లేని సిక్కిం రాష్ట్రానికి కూడా రైలు మార్గాన్ని నిర్మిస్తోంది. ఈ ఏడాది చివరికి ఆ రాష్ట్రంలో రైలు పరుగులు తీయనుంది. ఇలాంటి ప్రాంతాలతో దేశంలోని అనేక ప్రాంతాల్లో ఉన్న అద్భుతమైన టూరిజానికి పేరుగాంచిన రైలు మార్గాలను ఇండియన్ రైల్వే నవీకరిస్తోంది. మన దేశంలో చిట్ట చివరన ఉండే రామేశ్వరం ద్వీపం టూరిజం పరంగా చాలా ఫేమస్. రామేశ్వరం ద్వీపానికి మిగిలిన భారత భూభాగానికి మధ్య సముద్రం ఉంటుంది. రెండింటినీ కలిపేందుకు సముద్రంపై బ్రిటిష్ కాలంలో నిర్మించారు. రామేశ్వరం ద్వీపం నుంచి మండపం పట్టణాన్ని కలుపుతూ సముద్రంపై దాదాపు 2 కిలోమీటర్ల మేర పంబన్ రైల్వే వంతెన ఏర్పాటు చేశారు. కాలక్రమేణా ఈ వంతెన మరమ్మతులకు గురి కావడంతో పలుమార్లు రిపేర్లు కూడా చేశారు. ఇక 2020లో కేంద్ర ప్రభుత్వం పాత పంబన్ వంతెన సమీపంలో కొత్తది నిర్మించనున్నట్లు ప్రకటించింది. 2022 డిసెంబర్లో పాత వంతెనపై రైళ్ల రాకపోకలను పూర్తిగా నిలిపివేసింది. యుద్ధ ప్రాతిపదికన పాత వంతెన సమీపంలో కొత్త బ్రిడ్జ్ పనులను చేపట్టారు. యథావిధిగా రామేశ్వరం ద్వీపాన్ని భారత ప్రధాన భూభాగంతో కలిపేలా వంతెన పూర్తి చేశారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సముద్రంలో ఎలాంటి ఆటంకం లేకుండా నౌకలు ప్రయాణించేలా వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జు ఏర్పాటు చేయడం. తొలిసారిగా సముద్రం మధ్యలో 17 మీటర్ల ఎత్తులో నిర్మించడం రికార్డుగా చెప్పుకోవచ్చు. సముద్రంపై కొత్త Pamban Bridge నిర్మించడానికి 550 కోట్లు ఖర్చు చేయగా సముద్రంలో 333 కాంక్రీటు పునాదులు, 101 కాంక్రీటు స్తంభాలు వేశారు. ఫ్యూచర్ డిమాండ్ని దృష్టిలో ఉంచుకొని డబుల్ ట్రాక్ ఏర్పాటు చేసేందుకు అనుగుణంగా పునాది, ఫైర్లు విస్తరించారు. అయితే ప్రస్తుతానికి ఒకే రైలు మార్గం నిర్మించారు. ప్రస్తుతం Pamban Bridge ప్రారంభానికి సిద్ధమైంది. తాజాగా సేఫ్టీ చెకింగ్స్ కూడా రైల్వే శాఖ పూర్తి చేసింది. బ్రిడ్జి మధ్యలో ఉన్న లిఫ్టింగ్ సిస్టమ్ను పరిశీలించి మండపం నుండి రామేశ్వరం వెళ్లే హైస్పీడ్ రైలు ట్రయల్ రన్ కూడా పూర్తి చేశారు అధికారులు. కాగా మండపం నుంచి రామేశ్వరం వరకు 90 కిలోమీటర్ల వేగంతో హైస్పీడ్ రైలు ట్రయల్ రన్ నిర్వహించారు. మండపం నుంచి రామేశ్వరానికి రైలు చేరుకోవడానికి 15 నిమిషాలు పట్టింది.